Mangalagiri పట్టణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానముకు సంబంధించి ఎగువ దిగువ సన్నిధి శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నందు భక్తులచే సమర్పించబడిన కానుకలు మొక్కుబడుల హుండీ లెక్కింపు చేశారు. ఈ కార్యక్రమాన్ని బి శివారెడ్డి ప్రథమ శ్రేణి కార్యనిర్వహణాధికారి సీతానగరం గ్రూప్ దేవాలయాల సీతానగరం వారు పర్యవేక్షించారని ఆలయ కార్యనిర్వహణాధికారి అన్నపురెడ్డి రామకోటిరెడ్డి తెలియజేశారు. గత సంవత్సరం స్వామివారికి భక్తులు సమర్పించిన కానుకలు నలభై ఒక్క లక్ష నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఒక్క రూపాయలు ఆదాయం వచ్చిందని అన్నారు. ఈ సంవత్సరం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి దేవస్థానమునకు సంబంధించి ఎగువ దిగువ సన్నిధులు శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు భక్తులు సమర్పించబడిన కానుకలు మొక్కుబడులు హుండీలయందు వచ్చిన మొత్తం యాభై లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల అరవై రూపాయలు ఆదాయం వచ్చిందని తెలియజేశారు. గతం కంటే ప్రస్తుతం తొమ్మిది లక్షల నలభై తొమ్మిది వేల నూట డెబ్బై తొమ్మిది రూపాయలు అధికంగా హుండీ ఆదాయం పెరిగిందని రామకోటిరెడ్డి తెలియజేశారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలకు అత్యధిక సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారని అన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగనివ్వకుండా బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయడంలో సహకరించిన అన్ని శాఖల వారికి ధన్యవాదాలు తెలియజేశారు.
గత సంవత్సరం బ్రహ్మోత్సవాల కన్నా ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలకి అధికమైన ఆదాయం వచ్చింది. భక్తులు కూడా అధికంగా వచ్చారు. అన్ని కార్యక్రమాలు సజావు జరిగినాయి. ఉండి లెక్కింపు ఈరోజు చేసామండి. ఎగువ సన్నిధి ఇరవై రెండు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. దిగువ సన్నిధి ఇరవై ఏడు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల యాభై మూడు రూపాయలండి. వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అరవై రెండు వేల రెండు వందల పదకొండు రూపాయలండి. అన్నదానంలో ముప్పై ఆరు వేల తొంభై ఎనిమిది రూపాయలండి. మొత్తం యాభై లక్షల తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయలు. గత సంవత్సరం నలభై ఒక్క లక్ష నలభై ఎనిమిది వేల మూడు వందల ఎనభై ఒక్క రూపాయలు. గతం కంటే సుమారుగా పది లక్షల రూపాయలు ఎక్కువ వచ్చిందండి. అందరి భక్తులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.